చికెన్ అమ్మకాలపై ఆషాఢం, శ్రావణం ఎఫెక్టు. చికెన్ ధరలు ఇప్పుడిప్పుడే పెరుగుతున్న దశలో ఆషాఢం, శ్రావణం మాసాలు వరుసగా చికెన్ అమ్మకాలపై ప్రభావం చూపుతున్నాయి. ప్రస్తుతం వ్యవసాయ పనులు ముమ్మరంగా సాగుతున్న సమయంలో రైతులు, రైతు కూలీలు వ్యవసాయ పనులలో బిజీగా ఉండడంతో చికెన్ కొనుగోళ్లపై ప్రభావం పడుతుందని వ్యాపారులు పేర్కొంటున్నారు. ఈ సంవత్సరం ప్రారంభంలో పౌల్ట్రీ పరిశ్రమలో సంభవించిన బర్డ్ ఫ్లూ కారణంగా లక్షలాది కోళ్లు చనిపోవడంతో వాటి ప్రభావం చికెన్ అమ్మకాలపై ప్రతికూల ప్రభావం చూపింది. దీంతో చికెన్ పదార్థాల వినియోగాన్ని కొంతకాలం పాటు నిలిపివేయాలని స్థానిక అధికారులు ప్రజలకు సూచించారు. దీంతో సుమారు 2 నెలల పాటు చికెన్ అమ్మకాలు నిలిచిపోవడంతో చికెన్ కోసం ప్రత్యేకంగా కోళ్లను పెంచే హ్యాచరీస్లలో కూడా కోళ్ల పెంపకానికి విరామం ప్రకటించాయి. ఫలితంగా అనంతర కాలంలో చికెన్ ధరలు క్రమక్రమంగా కిలో 300 రూపాయలకు పెరిగాయి. నెల రోజులుగా ఆషాఢం కొనసాగడం, వ్యవసాయ పనులు ముమ్మరంగా చేపట్టడంతో రైతులు, రైతు కూలీలు వ్యవసాయ పనుల్లో బిజీగా మారిపోవడంతో చికెన్ అమ్మకాలు తగ్గుముఖం పట్టాయని వ్యాపారులు పేర్కొంటున్నారు.
వ్యాపారం ఉంది, తక్కువ ఉంది. ఎందుకు? పండగ, నెల పండగ అని. రావడం.
వ్యాపారం డౌన్ ఉంది. శ్రావణ కదా, వ్యాపారాలు ఏమీ లేవు. ఈ నెల పోయే వరకు అంతే. ఇంకా రైతులు మా దీంట్లో పొలాల్లో పడారు, ఎవరు రావడంలా.
ఈ పడుకులు పడింది ఒక నెల.
జాగ్రత్తగా.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.